అంతయు సర్వలోకము. మీరు సర్వలోకమునకెళ్ళి నా సువార్తను ప్రకటించాలి. నా సువార్తను ప్రకటించాలంటే నా గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. వారు ఎవరైనా సరే, వారు ఎట్టివారైనా సరే, అయితే నా గురించి ప్రతి ఒక్కరికి తెలియచేయాలి. ఇదిగో ఈ లోకానికి నేను ఏ రీతిగా వచ్చాను, ఎవరి కొరకు ప్రాణం పెట్టాను, ఎవరి కొరకు రక్తము కార్చాను, ఎవరి కొరకు నేను మరణించాను, మీరేం చేయాలంటే సర్వలోకమునకెళ్ళి నా సువార్తను ప్రకటించాలి. ఎవరి సువార్తను కాదు, నా సువార్తను ప్రకటించమని శిష్యులైనటువంటి వారికి యేసు ప్రభు వారు చెప్పారు. అయితే ప్రభు అక్కడ చెప్తున్న మాట ఏమిటంటే, నమ్మి బాప్తీసం పొందుడి. ఇదిగో నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని బైబిల్ చెప్తున్న మాట. ఎవరైతే యేసుక్రీస్తు నిజమైన దేవుడని నమ్ముతారో, ఎవరైతే యేసుక్రీస్తు నిజమైన దేవుడని తెలుసుకొని మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని పరిశుద్ధముగా జీవించి ప్రభు సన్నిధికి వెళుతారో వారు ఆత్మలో రక్షించబడతారు. హల్లెలూయా. అయితే దేవుడు మానవునిలో మూడు ఉంచాడు. ఏముంచాడంటే ప్రతి పక్షిలో కానీ ప్రతి జంతువులో కానీ రెండు ఉంటాయి, కానీ మనిషిలో మూడు ఉన్నాయి. ఆ మూడు ఏంటంటే ప్రాణం ఉన్నది, శరీరం ఉన్నది, ఆత్మ ఉన్నది. అయితే ఈ శరీరము మట్టిలో కలిసిపోతుంది, ప్రాణము దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. మనలో ఉన్న ఆత్మ అది దేవుడు దయచేసినటువంటి ఆత్మ కాబట్టి ఆ ఆత్మని దేవుడు తీసుకుంటాడు. హల్లెలూయా. అయితే మనలో మూడిటిలో ఒకటి ప్రాముఖ్యమైనది ఏమిటంటే ఆత్మ విలువైనదని బైబిల్ చెప్తున్నటువంటి మాట. దేవుడు మనిషిలో ఒకటి కోరుకున్నాడు. ఆ కోరుకున్నది ఏంటంటే ఆత్మను కోరుకున్నాడు. ఆత్మ చాలా విలువైనది. ఆత్మ ఎన్ని కోట్లు పెట్టి కొన్నా కూడా అది ఎవరు కూడా సంపాదించుకోలేనిది, కొనలేనిది. అయితే అట్టి ఆత్మను దేవుడు మనిషిలో ఉంచాడు. ఆ ఆత్మ దేవునికి కావాలి. ఆ ఆత్మ దేవునికి అవసరమై ఉన్నది. నీలో నాలో దేవుడు ఒక ఆత్మను ఉంచాడు. ఆ ఆత్మ మనలో ఉంది కాబట్టి మనము బ్రతుకుతున్నాం, మనము జీవిస్తున్నాం, మనము నడుస్తున్నాం, మనము చూస్తూ ఉన్నాం. అయితే ఆ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆ ఆత్మ ఎప్పుడు దేవుని దగ్గరికి వెళుతుందని పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తే, నీ ఆత్మ రక్షించబడాలి, నీ ఆత్మ నరకానికి వెళ్ళకూడదు, నీ ఆత్మ అగ్నిగుండానికి వెళ్ళకూడదు, నీ ఆత్మ పాతాళమునకు వెళ్ళిపోకూడదని బైబిల్ చెప్తున్నటువంటి మాట. ఎవరి ఆత్మ పాతాళమునకు వెళ్ళదంటే, ఎవరి ఆత్మ అగ్నిగుండానికి వెళ్ళదంటే, ఎవరి ఆత్మ నరకానికి వెళ్ళదంటే, బైబిల్ చెప్తున్న మాట ఏమిటంటే, ఎవరైతే యేసుక్రీస్తు నిజమైన దేవుడని నమ్మి, ఎవరైతే మారు మనసు పొంది, ఎవరైతే బాప్తీసము తీసుకొని ప్రభు సన్నిధికి వెళతారో వారు చనిపోయినా కూడా వారి ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. హల్లెలూయా.
నిజముగా మారు మనసు పొందకుండగా, బాప్తిసము తీసుకోకుండా ఉన్నటువంటి ఆత్మలు పరలోక రాజ్యమునకు వెళ్ళవని బైబిల్ చెప్తున్నటువంటి మాట. మీలో ఎంతమంది బాప్తిసం తీసుకున్నారో తీసుకోవట్లేదో నాకైతే తెలియదు, కానీ మీరు ఎంతమంది మారు మనసు పొందారో, రక్షణ పొందారో పొందలేదో నాకైతే తెలియదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి సెలవిస్తా ఉన్నారు, ఎవరైతే మారు మనసు పొందినా కూడా బాప్తీసం తీసుకోకుండా ఉన్నావేమో, ప్రభు సన్నిధికి నువ్వు వెళ్లకుండా ఉన్నావేమో, అయితే నీ ఆత్మ రక్షించబడాలి అంటే నువ్వు బాప్తీసం తీసుకున్నప్పుడే నీ ఆత్మ రక్షించబడుతుంది. Praise the Lord, hallelujah. ఈనాడు చాలా మంది యేసు ప్రభు నిజమైన దేవుడని కాదని చెప్పేసి లోకములో ఎంజాయ్ చేస్తూ లోకానుసారమైన జీవితము జీవిస్తూ చనిపోయినటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు. కానీ వాళ్ళ ఆత్మలు ఎక్కడికి వెళ్తాయో వారు తెలియక జీవించారో తెలిసి జీవించారో మనకైతే తెలియదు. కానీ దేవుని వాక్యము నీకు తెలిసినా కూడా నువ్వు మారు మనసు పొందకపోతే, నువ్వు బాప్తీసము తీసుకోకపోతే అది నీ తప్పే కానీ దేవుని తప్పు కాదని బైబిల్ చెప్తున్నటువంటి మాట. నమ్మి బాప్తీసం పొందినవాడు ఆత్మలో రక్షించబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుంది. ఎవరైతే యేసుక్రీస్తు నిజమైన దేవుడని నమ్ముతారో వాళ్ళ ఆత్మనంటే వారు చనిపోతే పరదేశంలోనికి వెళ్ళిపోతుంది. ఒకవేళ ప్రభు నమ్ముకోకుండగా, మారు మనసు పొందకుండగా, బాప్తీసము తీసుకోకుండగా, ప్రభు సన్నిధికి వెళ్లకుండగా లోకములో జీవిస్తూ లోకానుసారముగా ప్రవర్తించి జీవించి చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మ పాతాళమునకు వెళ్ళిపోతుందని బైబిల్ చెప్తున్నటువంటి మాట. పాతాళమునకు వెళ్ళిపోయిన తర్వాత పాతాళములో అక్కడ ఏముంటుందంటే భయంకరమైనటువంటి నరకం ఉంటుంది, భయంకరమైనటువంటి వేదన అక్కడ అనుభవిస్తారు. అక్కడ సస్యశ్యామలముగా ఉండదు, అక్కడ ఏడుపే ఉంటది, అక్కడ వేదనే ఉంటది, అక్కడ బాధనే ఉంటది, అక్కడ శ్రమయే ఉంటది. ఎప్పుడు ఏడవడమే, ఎప్పుడు పండ్లు కొరకడమే, ఇలాంటి వేదన పాతాళములో ఉంటదని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. అందుకే పరిశుద్ధ గ్రంథములో చాలా మంది సేవకులైనటువంటి వారు అనేకులకు దేవుని సువార్త ప్రకటించి, అయ్యలారా అమ్మలారా, మీరందరూ ప్రభు నమ్ముకోనండి, ప్రభు సన్నిధికి వెళ్ళండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి, ఇదిగో మీరు పరిశుద్ధముగా జీవించండి, మీరు బాప్తిసము పొందండి, మీరు బాప్తిసము పొందితే మీ ఆత్మ రక్షించబడుతుంది, మీరు పరలోక రాజ్యానికి వెళతారని చాలా మంది దైవ సేవకులు చాలా మందికి సువార్త ప్రకటించినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నామండి. అయితే భూలోకములో ఒక దేవుని రూపంలో చేయబడినటువంటి సేవకులకే ఇంత తాపత్రయము, ఇంత బాధ, ఇంత వేదన ఉంటే సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి ఇంకెంత వేదన ఉండాలి. పుట్టించినటువంటి ఆ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను చూసి ఇంకెంత బాధపడాలని ఒకసారి అర్థము చేసుకోవాలని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అందుకే పరిశుద్ధ గ్రంథములో ఒక వ్యక్తి యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అడుగుతా ఉన్నాడు, అయ్యా, నువ్వు నిజముగా క్రీస్తు అని నేను నమ్ముతున్నాను, నీవు దైవ కుమారుడు అని నేను నమ్ముతున్నాను, పరలోకమందున్నటువంటి తండ్రి నీకు తోడై ఉన్నాడని నేను నమ్ముతున్నాను. అందుకే పరలోకమందున్న తండ్రి నీకు తోడై ఉన్నాడు కనుకే నువ్వు భూలోకములో ఎన్నో అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేసావు కదా అని ఒక వ్యక్తి యేసు ప్రభు వారితో చెప్పారు. అయితే యేసు ప్రభు వారు ఆ వ్యక్తితో ఏమని చెప్తున్నాడంటే, ఇదిగో నికోదేమో, ఓ నికోదేమో, యూదులలో అధికారివైన ఓ నికోదేమో, నేను చెప్తున్న మాట జాగ్రత్తగా నువ్వు ఆలకించు. అయితే నేను ఒక మాట నీతో చెప్తున్నాను, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ వాడు పరలోక రాజ్యమునకు వెళతాడు, క్రొత్తగా జన్మించకపోతే వాడు పరలోక రాజ్యానికి వెళ్ళలేడని యేసు ప్రభువారు ఆ నికోదేమనే వ్యక్తితో సెలవిచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథములో మనము చూస్తున్నాము. ఒకడు క్రొత్తగా జన్మించాలి. క్రొత్తగా ఎలా జన్మించాలి? తల్లి గర్భంలో నుండి జన్మించాలా అని అడిగాడు. అయితే ముసలివైన వ్యక్తి మరలా జన్మిస్తాడా అని అడిగాడు. క్రొత్తగా జన్మించడం అంటే ఏమిటంటే, ఇదిగో మనిషి తల్లి గర్భములో ఉండి పుట్టినది మొదలుకొని తను పెరిగేంత వరకు కూడా ఇదిగో ప్రతి మనిషికి జన్మ పాపం ఉంటది, కర్మ పాపం ఉంటది. జన్మ పాపం ఏంటంటే తల్లి తండ్రి ఒక లౌకిక పుట్టినటువంటి వారు, వారు కూడా వారి కోరికల చొప్పున, వారి ఆశల చొప్పున వారు కూడా పిల్లల్ని కంటారు. అయితే ఆ పాపమే ఒక జన్మ పాపము. కర్మ పాపం ఏమిటంటే నీకు యవన కాలం వస్తూ ఉంటది. యవన కాల వయసులో ఉన్నప్పుడు నువ్వు చూపు ద్వారానో, మాట ద్వారానో, తలంపు ద్వారానో, ఆలోచన ద్వారానో, పద్ధతి ద్వారానో, దేని ద్వారానో తప్పిపోతూ ఉంటారు. అయితే అదొక కర్మ పాపము. ప్రతి మనిషికి జన్మ పాపం పోవాలన్నా, కర్మ పాపం పోవాలన్నా, ఇదిగో తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఎవరైతే బాప్తిసము తీసుకుంటారో అప్పుడే జన్మ పాపము కర్మ పాపము పోతుంది. హల్లెలూయా. అంతవరకు జన్మ పాపము కర్మ పాపము పోదని బైబిల్ చెప్తున్న మాట. ఎవరైతే బాప్తిసం పొందుతారో వారికే పరలోక రాజ్యము నీటి మూలముగాను ఆత్మ మూలముగాను ఇదిగో జన్మించిన వాడే పరలోక రాజ్యములో నిశ్చయముగా నాతో ఉంటాడని యేసుక్రీస్తు వారు స్పష్టముగా తెలియజేసినట్లుగా బైబిల్లో మనము చూస్తున్నాం. యోహాను సువార్త 3వ అధ్యాయము, యోహాను సువార్త 3వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాము. యోహాను సువార్త 3వ అధ్యాయము 4వ వచనాన్ని చదవండి.
నికోదేము ముసలివాడైన మనుషుడెలాగు
నికోదేము ముసలివాడైన మనుషుడు ఎలాగు జన్మించగలడు?
రెండు మార్లు తల్లి గర్భము
రెండు మార్లు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మించగలడా అని ఆయన అడగగా, యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్తున్నాను. యేసు ప్రభు చెప్తున్నారు, ఎవరైతే సరే నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించినటువంటి వారికే పరలోక రాజ్యం ఉంటుంది. కానీ ఎవరైతే నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించరో వారికి పరలోక రాజ్యము లేదని యేసుక్రీస్తు వారు స్పష్టముగా నికోదేముతో సెలవిస్తూ ఉన్నాడు. అందుకే ఈ మూడవ సువార్త సభ రోజు వాక్యం వింటున్న వారులారా, ఎవరైతే మారు మనసు పొంది రక్షణ పొంది బాప్తీసం పొంది ప్రభు సన్నిధికి వెళుతున్నారో, మీరు చనిపోయినా కూడా మీ ఆత్మలు పరదేశికి వెళ్ళిపోతాయి. హల్లెలూయా. ఎవరైతే మారు మనసు పొందలేదో, రక్షణ పొందలేదో, ఎవరైతే బాప్తీసం తీసుకోలేదో, ఈ రాత్రి వారిని తీసుకోమని ప్రభు కోరుతూ ఉన్నాడు. దేవుడు నీ ఆత్మను పాతాళానికి పంపించడానికి దేవునికి ఇష్టము లేదు. నువ్వు అగ్నిగుండానికి వెళ్ళడానికి దేవునికి ఇష్టము లేదు. ఆ నరకములో కాలిపోవడానికి దేవునికి ఇష్టము లేదు. ఇదిగో ఆరని అగ్ని తీరని పాతాళానికి వెళ్ళడానికి ప్రభుకి ఇష్టము లేదు. అందుకే ఈ రాత్రి నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి నీ పాపాలు ఒప్పుకొని, దేవా నేను రక్షణ పొందుతానయ్యా, నేను మారు మనసు పొందుతానయ్యా, నేను బాప్తీసము తీసుకుంటానయ్యా, నేను చనిపోయిన తర్వాత నా ఆత్మను పరదేశంలోనికి తీసుకొని వెళుతావయ్యా. హల్లెలూయా. ఈ రాత్రి నువ్వు ప్రభువుని అడగాలి. మీరు ఎంతమంది తీసుకున్నారో తీసుకోవట్లేదో నాకైతే తెలియదు. అయితే తీసుకొని వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉంటే చెయ్యి పైకి లేపండి. ఎవరైనా బాప్తీసము తీసుకుని వారు ఉంటే మీ చేతులు పైకి లేపండి. మీరందరూ ప్రభు మీతో మాట్లాడుతూ ఉన్నారు. ఒకవేళ మీరు బాప్తీసము తీసుకోకపోతే మీరు ఇప్పటికైనా కూడా బాప్తీసము తీసుకోండి. ఇప్పటికైనా ప్రభును సొంత రక్షకునిగా అంగీకరించండి. మీరు బాప్తీసము తీసుకున్న ఎడల మీరు చనిపోయినా కూడా మీ ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే, ఒకవేళ రేపే తీసుకోవాలనుకుంటే దైవ సేవకులు మీకు బాప్తీసం ఇస్తారు. మీరు సిద్ధపడండి. ఈ ప్రార్థన అయిపోయిన అనంతరం మీ పేర్లు మాకు ఇస్తే రేపటి దినమందు మీకు బాప్తీసం ఇస్తారు దైవ సేవకులు. అయితే రక్షించబడిన వారే ఎవరైతే బాప్తీసం పొందుతారో వారు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారని బైబిల్ చెప్తున్న మాట. ఒకసారి ఒక దైవ సేవకుడు ఇలాగా దేవుని సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. ఇలాగ.